అమ్మతనాన్ని, బామ్మతనాన్ని ఎప్పటికప్పుడు పరిచయం చేయటానికి ఎప్పుడు Madhu old items, old cooking మీ ముందరికి తెస్తూనే ఉంటుంది. ఈరోజైతే చిట్టు రొయ్యలతో శాంగడ్డ పులుసు కమ్మగా ఉందండి. మీరు చేసుకోండి, మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. అయితే ఒక దలసరి కడాయి తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు అయితే వేసుకోండి. పోపు వేగిన తర్వాత కొంచెం ఆనియన్స్ సన్నంగా చక్కగా కట్ చేసుకోండి. పెద్దగా వేగాల్సిన అవసరం లేదు. 50% వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. ఇది పెద్దగా వేగిన అవసరం లేదు, వాసన బయటకు వస్తే చాలండి. ఇప్పుడైతే మన టమోటాలు ఒక మోస్తారుగా కట్ చేసుకోండి. చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజు నానేసి పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ టమోటాలన్నిటిని మనం గరాబిరా గిరాబిరా అని కాకుండా సుకుమారంగా కొంచెం కల్లుప్పు వేసుకొని అలా దాంట్లోకి అలా పెట్టామంటే ఇలా మోస్తారుగా వేగిన దాంట్లోకి మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పటికి నూరుకొని వేసుకుంటే ఆ టేస్ట్ అమోఘం. ఏమంటారు? అల్లంలో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు దాన్ని ఆయిల్లో వేయించిన తర్వాత శాంగడ్లో ఉడకేసుకొని పక్కన పెట్టుకొని వాటిని ఒక దశగా కట్ చేసి పెట్టుకోండి. ఇలాగ వేసుకునే కన్నా శాంగడ్లు కట్ చేసి పెట్టుకోవడం బెటర్ కదా, ఏమంటారు? ఇలా కట్ చేసుకున్న శాంగడ్లు యాడ్ చేసుకున్న తర్వాత కారము, పసుపు పొడి, ధనియాల పొడి, ఉప్పు వేసుకోండి. ఇంకా ఇష్టపడిందంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. వీటిని అన్నిటిని నీట్గా సిమ్లోనే వేయించుకొని చూడండి, మన శాంగడ్లో ఉండే బంకంతా పోయిన తర్వాత రొయ్యలు యాడ్ చేయండి. రొయ్యలు పెద్దగా వేయించాల్సిన అవసరం లేదు. లైట్గా పచ్చివాసన పోయి ఆ మసాలా పట్టుకునేంత వరకు వేయించుకుంటే చాలు. దాంట్లోకి చింతపండు పులుసు అయితే ఇప్పుడు ఒక మోస్తారుగా వేసుకుందాము. కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నామంటే అమోఘం. 50% కుక్ అయిన తర్వాత కర్రీ చూడండి ఎట్టుందో, 100% కుక్ అయిన తర్వాత కర్రీ చూడండి ఎట్టుందో. తినేదానికి మరీ మరీ టైట్గా కాకుండా మరీ లూజ్గా కాకుండా దాన్ని ఈ దశలో దించేసుకున్నామంటే కమ్మటి మనకి చిట్టి రొయ్యల శాంగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయిందా. కమ్మంగా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటూ ఉన్నామంటే రొయ్యల వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉంటాయి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందరుంటుంది మధు. బాయ్.